ఇది అదే పెరుగు, మా అదే బెల్లమును అరటిపండు గుజ్జు తయారు చేసుకున్నది ఇది.
ఆహాహా! అరటి తొక్కలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు గుజ్జు ఇది.
ఆ, తొక్కు ఆ, గుజ్జు ఇది.
ఆ! అరటి పండ్లు.
ఆ, తయారైపోయింది ఇది.
హ్మ్.
ఇంకా
ఎన్ని రోజులు అట్లా పెట్టాలి? స్టోర్ చేయాలి?
పదిహేను రోజులు గుడ్డగట్టి పెట్టాలి. అయిపోయిన తర్వాత అది ఇది కూడా అది ఇది అది లీటర్కి వన్ స్పూన్.
హ్మ్. ఇప్పుడు ఇయన్నీ ఎట్లా కలుపుతారు? ఓకే. వాటర్‌లో మిక్స్ చేసేసి.
వాటర్ పోయొచ్చు, స్ప్రే చేయొచ్చు. నాకు స్ప్రేయర్ ఉంది పెద్దది, పదహారు లీటర్లది.
హ్మ్. హ్మ్.
అందులో వేసి ఆ లెక్కన క్వాంటిటీ తీసుకుని మొక్కలకి కింద భూమిలో పోయొచ్చు, కొట్టొచ్చు కూడా.
హ్మ్.
బాగా పొటాషియం ఉంది. బయో ఎంజైమ్స్ ఈ పాలేకర్ గారి పద్ధతి ఇది. ఆ, పాలేకర్ గారి పద్ధతి అది. బెల్లం కలిపి అది ఏ ఫ్రూట్స్ అయినా సిట్రస్ కాకుండా తీగ ఉండే ఏ ఫ్రూట్స్ అయినా కలపవచ్చు మనం అని.
ఆహాహాహా! ఓకే. ఓకే.
ఇదిగో మజ్జిగను ఇది ఇట్లా ఇంట్లో మిగిలిపోయిన నేను తెచ్చి ఇక్కడ స్టోర్ చేస్తూ ఉంటాను.
ఓకే. హుహు.
ఇక్కడ అవసరం అనుకున్నప్పుడు ఎంత పుల్లగా అయితే అంత మంచిది అని.
ఇక్కడ వాడు. ఓకే. ఓకే. బాగా పులుపుండాలి.
ఆ, అది.
హ్మ్.